ఇంట్లో కూర్చొని ఫోన్లు చేసి అందరితోని మాట్లాడొచ్చు, కానీ దగ్గరికి పోయి పలకరిస్తేనే అదో తృప్తి. అవతలోళ్ళకు కూడా మా కోసం వచ్చిండు, మా మీద గట్టినే పారం ఉంది అని అనిపిస్తుంది. ఇట్లనే సీఎం సార్ కూడా ఆఫీసులోనే కూర్చొని అట్లా చెయ్యుర్రి ఇట్లా చెయ్యుర్రి అని ఆర్డర్లు వేయొచ్చు, కానీ ఈ నడుమ ఏ కార్యం పెట్టుకున్నా సారే బళ్ళు కట్టుకొని పోతున్నాడు, పబ్లిక్ ను పలకరిస్తున్నాడు. చూడుర్రి ఈసారి ఏం చేసిండో.
ఏ కార్యం ముంగటేసుకున్నా ఏమున్నా ముందుగాలనైతే ఏదో ఓ ఇంటికి పోవాలి, ఇంటిల్లాదులను అరుసుకోవాలి, ఆపది సాపది అడిగి తెలుసుకోవాలి. గిట్లనే చేస్తాడు సీఎం బాబు సారు. ఈసారి ఎన్టీఆర్ జిల్లా ముప్పాలకు పోయిండు. ఓ ఇంట్లో అందరిని చుట్టూ కూసబెట్టుకొని మాట ముచ్చట్లు చేసిండు. సారే స్వయంగా సాయిబాన్లకు పోయి సాయ కాపిచ్చిండు.
నేను రెండు ఏమంటామా, సరిపోతుందా?
కొంచెం ఏంటి సార్?
కొద్ది కొద్దిగా పెట్టాము.
ఆగ చూసిండ్రా, చాయ్ పత్త ఓ 2 చెంచాలు చాలా అమ్మ, చక్కెర ఎంత వేయాలమ్మా అని కొసిరి కొసిరి వేసిండు. ఓ దిక్కు పటపట చెమటలు గారుతున్నా సరే తల్లెల గిలాసులు పెట్టుకొని ఆయన్నే పొయ్యి కాన్నే నిలబడ్డాడు పేంతసేపు. చుట్టం లెక్క పోయి ఇంటికి పోయిన సారు గా ఇంటి వాళ్ళకే మర్యాదలు చేసిండు. అన్ని తీర్ల మంచి చెడ్డ మాట్లాడినాక చిన్న పొల్లగాండ్లను సూత మురిపెం చేసినాక నిమ్మలంగా అక్కడి నుంచి మీటింగ్ కాడికి పోయిండు. అక్కడ కూడా పబ్లిక్ తోని మస్తు సేపే ముచ్చట్లాడిండు. చదువుకునే పొల్లగాండ్లకు ల్యాప్టాప్లు పంచిపెట్టిండు. దివ్యాంగులకు 3 చక్రాల బండ్లు, ఆడోళ్లకు ఆటోలు పంచిపెట్టిండు. బాబు జగ్జీవన్ రామ్ జయంతి కాబట్టి ముందుగాల ఆయనకు నివాళులు తెలిపి స్టేజ్ ఎక్కిండు సారు. ముచ్చట జోరుగా నడిచింది. పబ్లిక్ అంతా ఒక్కళ్ళతోనే చాలనుకోవద్దు, పిల్లలను కనాలి అన్నట్టు చెప్పిండు సారు.
ఇప్పుడిప్పుడే జనాభా తగ్గిపోతా ఉంది. కనీసం ఒక కపుల్ ఎవరైతే భార్య భర్త ఉన్నారో ఇద్దరు పిల్లల కంటే తక్కువ కాకుండా ముగ్గురు కంటే సంతోషం. కనీసం ఇద్దరైనా ఉండాలి. లేకపోతే జనాభా తగ్గిపోతే, ముసలి వాళ్ళ సంఖ్య పెరిగితే ఈరోజు అభివృద్ధి చెందిన దేశాల్లో జనాభా లేకుండా అవస్థపడే పరిస్థితికి వచ్చారు. ఆ పరిస్థితి మన దేశానికి రాకూడదు అనేది నా ఆకాంక్ష.
చైనా, జపాన్ అటువంటి దేశాలల్లో పబ్లిక్ పెళ్లిళ్ళు చేసుకోక పిల్లలను గనక దేశంలో మనుషులు తగ్గిపోయినరాట, ముసలోళ్ళు పెరిగినరాట. మన దేశంలో కూడా అట్లా కావద్దంటే అందరూ ఓ ఇద్దరు ముగ్గురు పిల్లలనన్నా కనిపెంచాలి అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. పండ్ల పని ఎగస్ పార్టీ వాళ్ళ మీద దుబ్బెత్తిపోసిండు.
మొన్నటి వరకు మీ గ్రామానికి రోడ్లు ఎట్టున్నాయి? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గుంతలు పడిన రోడ్లని బాగు చేసిన పార్టీ ఎన్డీఏ పార్టీ, బాగు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను లిఫ్ట్ ఇరిగేషన్ కట్టడం, వీళ్ళ పాడు చేయడం, మళ్ళా నేను వచ్చిన తర్వాత మళ్ళా రిపేర్లు చేయడం, ఇదే పని అయిపోయింది నాకు. వీళ్ళు వస్తారు, డబ్బులు ఇవ్వరు, దాన్ని మొత్తం చెడగొడతారు, కడాన పంపులు కూడా లాక్కొని వెళ్ళిపోతారు, స్టార్టర్లు కూడా లాక్కుపోతారు.
గిట్ల నడిచింది సీఎం సారు ముచ్చట. అన్యమగాని ఎక్కడికి పోయినా పబ్లిక్లా కలిసిపోయి ఇంటి పెద్ద లెక్క అందరినీ పాయిరంగా పలకరిస్తాండు సారు. అందుకే మస్తు ఖుషి అవుతున్నారట జనాలు.
సర్కారోళ్ళు ఉన్నదే పబ్లిక్ కొరకు పని చేయనికే. వాళ్ళు ఏ పని చేసినా దాంతోని పబ్లిక్ కు ఏదో తీరుగా ఆసరా కావాలి. గిట్లనే మొన్న ఉగాది పండుగకు పేదోళ్లకు రేషన్ షాపులలో సన్న బియ్యం ఇచ్చుడు షురూ చేసిర్రు సర్కారోళ్ళు. ఫ్రీగా సన్న బియ్యం ఇస్తుర్రని అందరూ సంబరపడుతుర్రు. అయితే పబ్లిక్ ఖుషి అయితుర్రు గాని లీడర్ సాబులే లొల్లులకు దిగుతుర్రు. అయ్యో ఏంటికి వాళ్ళకేమైంది అని అనుకుంటుర్రా? చూడుర్రు మీరే.
ఆగో ఆగో ఎట్లా నూకేసుకుంటారు చూడర్రే. సన్న బియ్యం మావంటే మావి, మాసారి ఇచ్చిండంటే మాసారి ఇచ్చిండు అని రెండు దిక్కుల నడుమ పంచాది గట్టిగానే నడిచింది. బత్త సంచులు పట్టుకొని బియ్యం ఇంటికి కొంచబోదామని వచ్చిన వాళ్ళంతా ఇదెక్కడి కథరు అని నోరు తెరుచుకొని చూసే కథ అయింది. ఇంతకు కిరికిరి ఏంటిదయ్యా అనంటే గిది మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం కిష్టంపేట. సర్కారోళ్ళు రేషన్ షాపులల్లో సన్న బియ్యం ఇచ్చే పథకం చాలు చేసిండ్రు కాబట్టి గిట్టనే గీ కిష్టంపేటలో కూడా ఏలి ముద్దెర్లు తీసుకొని పబ్లిక్ కు సన్న బియ్యం ఇచ్చిండ్రు. అయితే పబ్లిక్ అంతా చూడంగా రేషన్ షాపు కాడ చెయ్యి పార్టీ వాళ్ళు ప్రజాపాలన అని ముఖ్యమంత్రి సారు పోటుపోతోని ఓ పోస్టర్ కట్టిండ్రు. ఇగో ఇక్కడనే చెయ్యి పార్టీ వాళ్ళకు పువ్వు పార్టీ వాళ్ళకు నడమ జవడం మోపైంది. రేషన్ దుకాణాలల్లో ఒక్కో మనిషికి 6 కిలోల బియ్యం ఇస్తా అంటే అందులో 5 కిలోలు సెంటర్ సర్కారు వాళ్ళే ఇస్తాన్రని, అసోంటప్పుడు ప్రధానమంత్రి మోదీ సారు బొమ్మ ఎందుకు పెట్టలేదు అని పువ్వు పార్టీ వాళ్ళు లొల్లికి దిగిండ్రు. రెండు పార్టీల లీడర్లకు నడమ కొట్లాట గట్టిగానే నడిచింది. అక్కడనే ఓ కుర్చేసి మోదీ సారు బొమ్మకు పాలాభిషేకం చేసిండ్రు కాషాయం లీడర్లు. ఆఖరికి పోలీసోళ్ళు వచ్చి అందరిని బండెక్కిస్తే గాని సల్లవల్లేదు లొల్లి. మస్తు సేపే నడిచింది రచ్చ. అసలే ఎండాకాలం, దబ్బన బియ్యం వేసుకొని పోయి ఇంటే పడదాం అనుకొని పబ్లిక్ అంతా లైన్లు కడితే నడమ ఇగో గిట్ల లీడర్ల కిరికిరి చేయబట్టి గంటల కమానం పబ్లిక్ పానసరం పడే పరిస్థితి వచ్చింది. చాలా జాగాల గిట్టనే అయితాంది. సన్న బియ్యం మేమిత్తాన్నాం అంటే మేమిత్తాన్నాం అని లీడర్లు బొబ్బ బొబ్బ చేస్తాండ్రు. వాళ్ళ లొల్లులు చేయబట్టి నడమ పబ్లిక్ ఆగమైతుండ్రు.
జగదభిరాముడు, సీతారాముడు, దశరథ రాముడు, జానకిరాముడు ఇట్లా శతకోటి నామాలున్నాయి ఆ రామయ్యకు. చక్కెర కన్నా తీయనిది, పండ్లు ఫలాల కన్నా కమ్మనిది శ్రీరామనామం. రామదాసు చెప్పిండు గీ మాట. అంత గొప్పని దేవుడు, అందరినీ కాపాడే దేవుడు ఆ భద్రాద్రి రామయ్య. మరి అసొంటి రామయ్య కళ్యాణం ఎంత ఘనంగా చేయాలి, ఎంత రమణీయంగా జరిపించాలి. ఇక చూడుర్రి, సీతారాముల కళ్యాణానికి అంతా సిద్ధమయ్యింది.
చల్లని సూపుల ఆ సీతమ్మకు, లోకాలను చల్లగా చూసే ఆ శ్రీరామచంద్రునికి కళ్యాణం. చూడని కండ్లు కండ్ల, వాళ్ళ ముచ్చట్లు ఈనని చెవులు చెవుల అని ఎక్కడెక్కడోళ్ళంతా భద్రాచలానికి బండ్లు కడుతుంటారు. ఎప్పట్లెక్కనే ఈసారి కూడా ఆ సీతారాముల కళ్యాణానికి భద్రాచలంలో సర్కారోళ్ళు అన్ని తీర్ల ఏర్పాట్లు చేసిండ్రు. ఐతారం మధ్యాహ్నం 12 గంటల ముహూర్తానికి సీతారాముల కళ్యాణం కన్నుల పండుగ లెక్క చేస్తాండ్రు. ఇక ఆ సీతారాములు అందరికి చుట్టాలే. అందుకే ఒక్క తెలంగాణకేంచే కాదు, పక్క పొంటి ఉన్న ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, తమిళనాడు రాష్ట్రాల నుంచి దేశంలో ఉన్న 4 దిక్కులకేంచి పబ్లిక్ పొట్టు పొట్టు వస్తారు.
అందుకే నెల దినాల సంధి కలెక్టర్ సారు, మంత్రులు అందరూ మీటింగుల మీద మీటింగులు పెట్టుకొని అందరిని ఉరుకులు పరుగులు పెట్టించి అన్ని తీర్ల సవలతులు చేయించిండ్రు. సర్కారు వాళ్ళ తరపుకేంచి పట్టుబట్టలు కూడా కొంచపోతారు. అటు ఏపీ నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ వస్తాడని ముందుగానే చెప్పిండ్రు. కానీ మరి ఇక ఏం పని పడ్డదో మళ్ళా మాట మార్చిండ్రు, రాలేకపోతున్నాడని చెప్పిండ్రు. ఇక అది అట్లుండని కానీ ఈసారి సీతమ్మ కోసం బంగారు పోగులతోని నేసిన బంగారు జరీ పట్టు చీర, శ్రీరామచంద్ర ప్రభువుకు పట్టు పంచెను సిరిసిల్ల నేతన్నలే తయారు చేసిండ్రు. చేనేత కళాకారుడు వెల్ది హరిప్రసాద్ 10 రోజులు తిప్పలబడి నేసిండట. చీర మీద శ్రీరామ తారక మంత్రం 51 సార్లు వచ్చేటట్టు నేసిండ్రట. 7 గజాల పొడవుతోని 800 గ్రాముల బరువుతోని తయారు చేసిండ్రట బంగారు చీర. శ్రీరాముల వారి పట్టు పంచను 6 మీటర్ల పొడవుతోని నేసిండ్రట. బంగారు పట్టు బట్టలల్లా సీతారాములను చూడనికే 2 కళ్ళు సరిపోవుపోన్రి. ఇక అసలే ఎండాకాలం, భద్రాచలంలో ఎండ ఇంగింత ఎక్కువనే ఉంటది. అందుకే ఊరంతా సల్వ పందిళ్ళేసిండ్రు, తాగే నీళ్ల సౌలతి చేసిండ్రు. రంగురంగుల లైట్లతోని శ్రీ సీతారామచంద్రస్వామి గుడిని, భద్రాచలం ఊరంతటిని అందంగా ముస్తాబు చేసిండ్రు. ఎక్కడ ఎవ్వలకి ఎటువంటి తిప్పల కాకుండా పోలీసోళ్ళు బందోబస్తు గట్టిగానే పెట్టిండ్రు. మావోయిస్టుల మీద కూడా ఓ కన్నేసి పెట్టిండ్రట. 2000 మంది పోలీసోళ్ళు డ్యూటీ చేస్తాండ్రు. మొత్తానికి సీతారాముల కళ్యాణానికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లయినాయి.
మా ఊరి దేవుడు అందాల రాముడు అని ఊరూరా సీతారాముల కళ్యాణం కన్నుల పండగ లెక్క చేసుకుంటారు. ఆ సీతారాముల కళ్యాణానికి ఊరంతా పెద్ద మనుషులే. లెక్క ఎక్కువైనా సరే గాని తక్కువ కాకుండా చూసుకుంటారు, దేనికి లోటు చేయరు. అన్నిటికీ మించి సీతారాముల కళ్యాణం ఓడిసినాక తలంబ్రాలు అందరికీ పంచిపెడుతుంటారు. అయితే భద్రాచల సీతారాముల కళ్యాణ తలంబ్రాలకు ఒక ప్రత్యేకత ఉన్నది. చూడురి గదేందో.
ఎప్పట్లెక్కనే ఈసారి కూడా సీతారాముల కళ్యాణం ఒడిచినాక భక్తులందరికీ పంచిపెట్టనికే కళ్యాణ తలంబ్రాలు ఇప్పటికే తయారైనాయి. ఎంతమంది వచ్చినా సరే అందరికీ తలంబ్రాలు అందేటట్టు 200 క్వింటాళ్ల తలంబ్రాలు తయారుగా పెట్టుకున్నారట. లెక్కకైతే సీతారాముల కళ్యాణానికి తెల్లటి అక్షింతలే తలంబ్రాల తీరుగా వాడేటోళ్ళట. కానీ అందరికి శుభం కలగాలనని పసుపు కూడా కలుపుతారట. అప్పట్ల తానీషా తరపుకేంచి సీతారాముల కళ్యాణానికి పట్టుబట్టలు తలంబ్రాలతోని కలిపి గులాం పొడి కూడా తీసుకొచ్చేటోళ్ళట. తానీషా ప్రభు తీసుకొచ్చిన గులాం పొడి కూడా కలుపుడుతోని భద్రాచలంలో తలంబ్రాలు ఎర్ర రంగులో ఉంటాయట. బియ్యము, పసుపు, మంచి సువాసన వచ్చే గులాము, ఆవు నెయ్యి అన్ని కలిపి తలంబ్రాలు తయారు చేస్తారు. పెద్ద ముచ్చట ఏంటిదంటే తలంబ్రాల కోసం పండించే వడ్లకు కూడా గొప్ప చరిత్రనే ఉన్నది. ఇత్తనం వేసేటప్పుడు ఆ ఇత్తనాలు సీతారాముల పాదాల కాడ పెట్టి పూజలు చేసినాకనే తీసుకుపోయి ఎకరం చిలకల పండిస్తారు. అటెనక కోత కోసి 4000 మంది ఆడోళ్ళు ఆ వడ్లను గోటితోనే వలుస్తారు. అట్లా గోటితోని వలిసిన ధాన్యానికి ఎన్నో తీర్ల పూజలు చేసినాక గాని అప్పుడు సీతారాముల సన్నిధికి తీసుకుపోతారు. ఇప్పటికే తలంబ్రాలు భద్రాచలానికి చేరినాయి. సీతారాముల కళ్యాణానికి పోయేటోళ్ళు ఆ కళ్యాణం కండ్లారా చూసి తలంబ్రాలు చేతులారా అందుకోవచ్చు. కానీ పోనోళ్ళు కూడా బాధపడే అవసరం లేదు. ఏంటికంటే తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు, పోస్ట్ ఆఫీస్ వాళ్ళు ఇంటికాడికే సీతారాముల తలంబ్రాలు, లడ్డు ప్రసాదం తెప్పించుకునే సౌలతి చేసిండ్రు. వాళ్ళు ఇచ్చిన నంబర్లకు ఫోన్ కొట్టి బుకింగ్ చేసుకుంటే చాలు, ఇంటికే పంపిస్తారట. ఏమైనా ఆ సీతారాముల తలంబ్రాల మహిమ మస్తు గొప్పదని నమ్ముతుంటారు అందరూ.
మన దేశంలో తోపు, తురుము ఇంకా అవ్వల్దార్ బ్రిడ్జిల గురించి చెప్పాలంటే గట్టిగా ఓ 3-4 ఉంటుండొచ్చు. అందులో కలకత్తా పట్టణంలో ఉన్న హౌరా బ్రిడ్జి, బొంబాయిలో ఉన్న బాంద్రా వర్లీ సీ బ్రిడ్జి, ఏపీలో గోదావరి నది మీద కట్టిన ఆర్చి బ్రిడ్జి, ఇంకా జమ్మూ కాశ్మీర్లో కట్టిన చినాబ్ రైల్ బ్రిడ్జి. గిట్ల ఇప్పటిదాకా తోపు బ్రిడ్జిలు అంటే గివ్వే అనుకున్నాం గాని వీటి దంటకు ఇంకోటి వచ్చింది. మరి అది ఎక్కడ కట్టిర్రు, ఎందుకంత పేరుకెక్కిందో గీ ముచ్చట చూడుర్రి. మొత్తానికి 5 ఏళ్లు తిప్పలవాడి కట్టిన రామేశ్వరం కొత్త పంబన్ బ్రిడ్జి ఈ శ్రీరామనవమి రోజు చాలుగాబోతుంది. ప్రధాని మోడీ సారు పంబన్ కాడ నుంచి కట్టుకొచ్చి వర్చువల్ గా చాలు చేస్తారని అధికారులు అంటుర్రు. ఆ టెంక రామేశ్వరం కాడ నుంచి తాంబారానికి రైల్ సర్వీస్ చాలైతదట. మరి అన్ని బ్రిడ్జిల లెక్కనే ఇది కూడా ఇండ్ల పెద్ద ఇచ్చంత్రం ఏముందని తీసిపారేయకుర్రి. ఎందుకంటే ఇసొంటి బ్రిడ్జి మన దేశంలోనే ఎక్కడా లేదు. ఇక బ్రిడ్జి ముచ్చట్లకు పోతే పడవలు రానప్పుడు మీదంగా రైలు పోతాయి. అదే పెద్ద పెద్ద పడవలు వచ్చినప్పుడు రైలు పట్టాలు రెండు ముక్కలుగా విడిపోతాయి. ఇక గీడంగానే పడవలు అటు ఇటు దాటిపోతుంటాయి. అటెంక మళ్ళా పట్టాలు ఎప్పట్లెక్కనే కలుసుకొని రైళ్లు పోతాయి. ఇది పూర్తి చేయనికే 5 నెలలు పట్టిందట. 535 కోట్లు ఖర్చయిందట. అంటే ఒకటే బ్రిడ్జిని ఆధారం చేసుకొని అటు పడవలు ఇటు రైళ్లు ప్రయాణం చేస్తాయి అన్నట్లు. మొత్తం 2 కిలోమీటర్ల మీద 7 మీటర్ల పొడుగున్నది. 660 టన్నుల ఇనుమ వాడి 72.5 మీటర్ల ఎత్తుతోని కట్టిర్రు. ఎంత పెద్ద అలలొచ్చినా కూడా ఏం కాకుండా కిందంగా ఇనుపై పెద్ద పెద్ద దూలాలు పెట్టిర్రు. అయితే పక్క పంటున్న పాత బ్రిడ్జి కట్టి 100 ఏళ్ళయిందట. అది ఎత్తు తక్కువ ఉండుతోని అలలొచ్చినప్పుడు నీళ్లు దాని మీదకొచ్చి రోజుకింత తుప్పు పట్టిందట. అందుకే కొత్తగా కట్టిన ఈ బ్రిడ్జి తుప్పు పట్టకుండా ఇంకో 100 ఏళ్ల దాకా ఉండేటట్లు జాగ్రత్తలు తీసుకుర్రు అధికారులు. ఇంకో ముచ్చటేంటిదంటే బ్రిడ్జి కిందంగా చిన్న చిన్న పడవలు హల్కా పోవచ్చట. ఏదేమైనా ఇండియాలోనే ఈసొంటి బ్రిడ్జి ఏడ లేదని చెప్తున్నారంటే ఇంజనీర్ల పనితనం ఎంత అవ్వల్దారున్నదో చూసుకోరుగా. మున్సిపాలిటీని ఏక్ నంబర్ చేయాలంటే వరంగల్ మున్సిపాలిటీలను చూసి నేర్చుకోవాలి కావచ్చు. అరే పైపులు పగిలి నీళ్ళన్నీ రోడ్డు మీద పోతున్నాయి సారు అని చెప్పినా కూడా అరే ఉండవయ్యా ఆఫీస్లో మాకు మస్తు పనులు పెండింగ్లు ఉన్నాయి అని అటు దిక్కు కూడా తొంగి చూస్తలేరట. పట్నంలో నీళ్లకు తిప్పలుంది అని చెప్తే కూడా పోవయ్యా ఇప్పుడు కాదు తర్వాత చూద్దామని అంటుర్రట. ఇక చూడుర్రి అధికారుల పనితనం ఏ రేంజ్లో ఉందో.
పైపులు వలిగి నీళ్లు రోడ్ల మీద వారినాయి. తాగేతానికి నీళ్లు లేక జనం కుతికలేండినాయి. మాకెందుకన్నట్లే చేస్తుర్రుగా వరంగల్ మున్సిపాలిటీలు. అరే కాకతీయ కాలేజీ రెండో గేట్ కాడ వాల్ లీక్ అయింది, బొచ్చెడు నీళ్లు పోతున్నాయి సారో అని ఎంతమంది ఫోన్లు కొట్టి చెప్పినా కూడా షేంటికం పట్టించుకుంటలేరట. మీరు చెప్పంగానే రావాలంటే అవుతుందావా, మాకేం పనుల్లేవా, ఆగుర్రి టైం పడుతుంది అని లాపర్వా చేస్తుంటే జనం కుతికెలు దడపాల్సిన బొచ్చెడు నీళ్లు గిట్ల వట్టిగా రోడ్ల మీద పోతున్నాయి. ఇక చూడుర్రి లీకేజ్ అయ్యి ఎన్ని నీళ్లు పోతున్నాయో. షిమ్మిచ్చి కొడుతుంటే బజార్ అంతా వరద వారింది. ఇంత అయితున్నా కూడా ఈసొంట వచ్చినోళ్లే లేరు, దాన్ని బంద్ చేద్దామని చూసినోళ్ళు లేరు. పోనీ వరంగల్ పట్టణంలో ఏమన్నా నీళ్లు ఎక్కువైనాయా అని అంటే అది లేదు. ఓ దిక్కు నీళ్లు లేక జనాలు సొంటెండుతుంది. తాగేతానికి సుక్క లేక వచ్చిన ట్యాంకర్ కల్లా ఉరికి బిందెలు పడుతుర్రు అమలక్కలు. ఇంట్లో ఉన్న సర్వలు శంబులతో సాతుల తెచ్చి నీళ్లు పట్టి దాసుకుంటుర్రు. మరి పట్నంలో నీళ్ల తిప్పల గింత కమానంలో ఉంటే వచ్చిన సుక్క సుక్క ట్యాంక్లకు మలపాలే కదా. అట్లా కాకుండా గొంగడి మాది కాదు చెప్పులు మాయ కాదన్నట్లు అధికారులు లాపర్వా చేస్తుంటే ఇక నీళ్ల తిప్పల ఎట్లా తీరుతుంది అని మండిపడుతుర్రు వరంగల్ పబ్లిక్.
నీళ్ళు ఇట్లా వృధాగా పోతున్నా కూడా చాలా రోజుల నుంచి అసలు ఒక రోజు పట్టించుకుంటారు, ఒక రోజు పట్టించుకోరు మన మున్సిపాలిటీ వాళ్ళు. కనీసం నీళ్ళు ఇట్లా వరదలాగా పారిపోతున్నాయి. దీన్ని ఇమ్మీడియట్లీ ఇక్కడ ఏదైనా ఒకటి పర్మనెంట్గా చేయాలి. కానీ ఇట్లనే ఉంటే కనుక అసలు ఒక వాడకు ఒక నీళ్ళు లేక చాలా మంది జనం విలవిలలాడుతా అంటే చూడండి వాటర్ ఎట్లా పోతున్నాయి.
ఎండాకాలంలోనే నీళ్ల తిప్పల ఎక్కువ ఉంటది. అసొంటి యాళ్ళ అధికారులే సోయి మీద ఉండాలి. వచ్చిన సుక్కబొట్టు కూడా వటిగా పోకుండా చూసుకునేది పోయి మా వరంగల్ మున్సిపాలిటీ పనితనం చూడుర్రి ప్రజలారా ఎట్లున్నదో అని కోపానికి వస్తుర్రు. మరి ఇప్పటికైనా గీ లీకేజీలను బంద్ చేసి పట్నం దూప తీర్చే ఇగురం చేస్తారో, లేకుంటే నెలనాడు మా జీతం మాకొస్తే చాలు ఎవలెటు పోతే మాకెందుకని అలవాటైన తీర్ల దులుపుకుంటారో చూడాలి అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన అక్కడి పబ్లిక్. అమ్మయ్యా, ఇన్నొద్దులకు బంగారం అసొంటి ముచ్చట పట్టుకొచ్చిన. అగ్గ ఏందది అని అనుకుంటుర్రా? ఇంకేంది బంగారం ముచ్చటే. ఎప్పుడు చూడు ఇంత పెరిగింది అంత పెరిగింది అని చెప్పుడే తప్ప ఎన్నడూ తగ్గిందని చెప్పలేదు కదా. అసొంటి బంగారం ధర మొత్తానికి నేల సూపులు చూసింది. ఇప్పుడైనా నన్ను కొనుర్రుల్లా అన్నట్లు కిందికి దిగింది. మరి తులం మీద ఎంత తగ్గిందో చూసి అట ఇంకా ఏమన్నా కొనేది ఉంటే దబ్బిన తయారుగాన్రి మరి. అమ్మలక్కలు ఇక బంగారం కొనటానికి తయారుగాన్రి. ఎందుకంటే ఎప్పుడు చూడు బంగారు ధర ఇనంకనే గుండె డక్కడక్క కొట్టుకునేది గాని ఇవాళ నిమ్మలవాడుర్రి అన్నట్లు ధరలు ఎట్లున్నాయో ఎరికేనా? 22 క్యారెట్ల బంగారం 1600 తగ్గి తులం 83,000కు పైనుంటే, అదే 24 క్యారెట్ల బంగారం 1700 తగ్గి తులం 90,600 ఉంది. ఇక బంగారం ముచ్చట ఇట్లుంటే అటు వెండి ధర కూడా దబేల్మని కింద పడిపోయింది. మొన్న 1వ తారీఖు సంధి ఇదివరకు దాకా 11,000 తగ్గి కిలోకు 1,03,000 పలుకుతుంది. అంటే వెండి కూడా శీతం తగ్గినట్లే లెక్క. మరి ఇక ఇప్పటికన్నా ఏమన్నా కొనేదుంటే కొని మూలకు పెట్టుకుంటే మంచిది. పాత కార్యాలకు పెట్టబాకీలున్నోళ్లకు ఇదే సూపర్ మోక.
పావుల అప్పైన గ్రామో గురిజో కొనేసుకుంటే కార్యాలకెంచి బయట పడ్డట్లే. ఇక పెళ్లి కార్యాలు పెట్టుకుందామని చూస్తున్నోళ్ళు దబ్బిన షాపింగ్లు చెయ్యుర్రి. అల్లుని కాడ మాట పోతదని ఇన్నొద్దులు అలిగినోళ్లకు ఇదే మంచి మోక. చుట్టాల కార్యాలలో ఎటూ పెట్టుబోతలు ఉండనే ఉంటాయి. గాసొంటిదేమన్నా ఉంటే ఇప్పుడే ఓడిపించుకోర్రి. ఎందుకంటే దీన్ని మించిన ఛాన్స్ మళ్ళా రాదు. నాలుగొద్దుల గింత తగ్గిందంటే ఇదేం చిన్నముచ్చట కాదు. అట్లనే ఇంకొన్నొద్దులు ఆగుదాము, అప్పటి వరకు ఈ గింత తగ్గుతది అని అనుకుంటే మాత్రం రేపు రేపు మళ్ళా పెరిగినా పెరగొచ్చు. ఎందుకైనా మంచిది చూసుకోర్రి మరి. అటు బంగారం ధర తగ్గిందని ఎరకగాంగానే దుకాణాల కాడ మస్తు రద్దీ మోపైంది. కొందరైతే ఆఖరి లేకున్నా షాపింగ్ చేసిర్రు. కొని ఆడ పడేస్తే మన టైం వస్తదన్నట్లు ఎగబడి కొన్నారు. మరిగా అతికం అవసరం ఉన్న ప్రజలారా, మీరు కూడా బంగారంతోని పనుంటే దబ్బిన ఓడిపించుకోర్రి. ఈ మోక పోతే మళ్ళా దొరకదు సుమా. మీ ఇష్టం, చెప్పే కాడికి చెప్పినాం, ఉంటామిగా. రైతుకు తెలిసిందల్లా ఒకటే, శినుకులు వడంగానే దుక్కి దున్నుడు, ఇత్తనాలు పెట్టి మందులేసుడు. అయితే గా ఇత్తనాలు కొనే కాడనే రైతు నిండా మునుగుతుండు. కొందరు దొంగతాషులుగాళ్ళు నాసి రకం ఇత్తనాలు అమ్ముతుంటే అది తెలవని రైతు కొని కొంచెం పోతుండు, దుక్కిల జల్లి నష్టపోతుండు. నిరిగ్గా ఆదిలాబాద్ జిల్లా రైతులనైతే బుడ్డ ముంచుతుర్రట కేటుగాళ్ళు. మరి ఏందా కథ అనేది పురాగా అరుసుకుని వద్దాం పార్రి. నాసి రకం విత్తనాలకు ఆదిలాబాద్ జిల్లా కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయిందిగా. మహారాష్ట్రకెంచి వచ్చిన కొందరు సుప్పనాతిగాళ్ళు మా తాన మునగాని ఇత్తనాలున్నాయి, మా ఇత్తనాలు కొంచెం పోయి సల్కోర్రి, పంట దిగుబడి బొచ్చడొస్తది, అట్లని అందరి లెక్క పిరం ధర కాదు, అగ్వ అగ్వ కొనుర్రి కొనుర్రి అని టౌకేస్తే నిజమే అని నమ్మి కొన్నరట రైతులు. ఈగేముంది, పోయి శెలకలు జల్లితే ఖాతా పూత రెండు అంతంత మాత్రమే. దీంతోని నష్టపోయినామని సోయికొచ్చి మస్తు గరం అయితుర్రు. పోలీసులకు ఫిర్యాదైతే జిల్లా అంతలా అరెస్టు చేసి నాసి రకం ఇత్తనాలు అమ్ముతున్న గీగ్రవంతుల్ని పట్టుకుర్రు. గివన్నీ ఏడంగొస్తున్నాయరా అని నజరేస్తే మహారాష్ట్రకించి వస్తున్నాయని తెలిందట. ఆడ ఇత్తనాలకు అల్క తక్కువ రంగులద్ది మొనగాని ఇత్తనాలు అని నమ్మేటట్లు పూత పూస్తుర్రు. ఆ టెంక గిట్ల బత్తాలల్లా పిక్కటంగా మెల్కొచ్చి అమ్ముతుర్రు. అయితే రైతులు ఎప్పటికప్పుడు కొత్త ఇత్తులు పెట్టాలే, మున్పటి కంటే ఈసారి పంట జర్రంత ఎక్కువ తీయాలని చూస్తుంటారు కదా. గట్ల కొత్త ఇత్తనాల కోసమని పోతే బడవేగాలు నాసి రకం ఇత్తనాలు అంటగట్టి అమాయక రైతులను బుడ్డ ముంచుతుర్రు. గీ ముచ్చట జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సార్కు ఎరికై అధికారులను అలర్ట్ చేసిండు. ఇప్పటికే నాసి రకం ఇత్తనాలు, కల్తీ ఇత్తనాలు ముచ్చట్లు తీస్తే అలా ఆదిలాబాద్ జిల్లా పేరే ఎక్కువ వినబడుతుంది. అట్లా కాకుండా ఉండాలంటే మొదలు రైతులు కూడా సోయి మీద ఉండాలి. అటు పోలీసులు జిల్లా చుట్టుపట్టు నాకాబందీ పెట్టి గట్టిగా చెక్కింగ్లు చేయాలి. ఎవడన్నా దొరికితే మాత్రం వాడిని డొక్క చింపి డోలు కట్టాలి. అమాయక రైతులను బుడ్డ ముంచుతున్న ఉదరగాళ్లకు లాగులు దడిచేటట్లు చేసి రైతులను ఆదుకోర్రి సారో అని ఒక తీరుగా కోరుతుర్రు జనాలు. చూడాలి మరిగా పోలీసులు ఏం చేస్తారో.
ఇన్ని చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి. ఫటాఫట్ ధనాధన అవి కూడా ఒక్కసారి చూసేర్రి. జోగులాంబ గద్వాల జిల్లాలో ఓ పూజారికి ఎంత ఓపికన్నదో చూడుర్రి. బియ్యం గింజల మీద రాముని పేరు రాసి అందర్నీ చిత్రపోయేటట్లు చేసిండు. ఆయింజ మండలం తుపత్రల అనే ఊళ్ళో ఉన్న రాములవారి గుళ్ళే గీ పూజారి పనిచేస్తాడు. అయితే 15 ఏళ్ల కింద 1000 గింజలతోని చాలు చేసి ఇప్పుడు 36,116 గింజల మీద రాసిండు. గిట్ల శ్రీరామనవమి రోజు బియ్యం గింజల మీద రాములవారి పేరు రాసి వీటిని రాముని పాదాల కడబెట్టి పూజ చేస్తాడట. అటెంక అక్షింతలల్ల కలిపి ఊరోళ్లకు పంచుతాడట. కొంచెమై గీ అక్షింతలను శుభకార్యాలప్పుడు వాడుకుంటే అంతా మంచిగైతది అనేది పూజారి అంటున్న ముచ్చట. పార్వతీపురం మన్యం జిల్లాకు ఏనుగుల గోస ఇప్పట్ల తీరేటట్టు లేదుగా. జియమ్మ వలస, సుభద్రమ్మ వలస అనే ఊర్ల పొంటి తిరుక్కుంటా చెరుకు, అరటి, పామాయిల్ తోటలను నాశనం నాలుగు బాలు చేస్తున్నాయని రైతులు మొరమొర మొత్తుకుంటుర్రు. అదిలిద్దామంటే ఒక ఏనుగు కాదాయే, మందకు మందకుండే. అందుకే వాటిని ఏం చేయలేక ఊరోళ్ళంతా బిత్రవై చూస్తుర్రు. గీ అడవి అధికారులు ఏ చెట్ల కింద నిద్రపోయి డ్యూటీ చేస్తుర్రో గాని ఆల లాపర్వా మా సావుదలకు వచ్చిందని గరమైతుర్రు. అయితే ఇదే ముచ్చట మన పటాస్ వార్తలలో బొచ్చడి మాటలు చూపించినాం. మరి ఇప్పటికన్నా అధికారులు నిద్రలకెంచి లేస్తారో లేదో చూడాలే. ఆడోళ్లకు ఆపతొస్తే ఎట్లయితే she teams ఉంటాయో మొగోళ్లకు కూడా అట్లనే he teams పెట్టాలే అని ఇందిరా పార్క్ కాడ ధర్నా చేసిర్రు గీ అన్నలు. మేం మా పనులల్లా కొందరు ఆడోళ్లను నమ్మి మోసపోయినాం, మాకు న్యాయం జరగాలే. ఎంత తిరిగినా మా చెప్పులే అరిగిపోయినాయి తప్ప న్యాయం జరగలేదు. కాబట్టి ఆడోళ్లకు ఆపతుంటే she teams ఊరుకొచ్చినట్లు మా మొగోళ్లకు కూడా he teams పెట్టి వెంటనే న్యాయం జరిగేటట్లు చూడాలే. దేశంలో ఎక్కడలేని తరీకల మొదలు మన తెలంగాణలోనే చాలు కావాలి అని లొల్లి చేసిర్రు. చూస్తుంటే జర్రంత ఇచ్చంత్రమే అనిపిస్తున్నప్పటికీ ఈ నడుమైతున్న కొన్ని ఘోరాలు చూస్తుంటే he teams తప్పనిసరే అనిపిస్తున్నది అని అనుకుంటా పోయిర్రట గీ ముచ్చట చూసిన అక్కడి జనాలు. వరంగల్ పట్నంలో దొంగలు ఎట్లా రెచ్చిపోతుర్రు చూడుర్రి. లక్ష్మీ టాకీస్ దగ్గర పట్ల గీ టీవీల దుకాణం ఉన్నది. డెమో కోసం దుకాణం ముంగట ఓ టీవీ పెట్టిండు షాప్ ఓనరు. అయితే అంతలే ఓ ఆడి మనిషి వచ్చింది. అలసిపోయిన బిడ్డ జర్రసేపు కూసోని పోతా అని కూసున్నట్లు నాశకాలు పడ్డది. ఇక దుక్న పైన అటు దిక్కు తిరగంగానే ఇదే సందురా అని బయటున్న టీవీని అమాంతం అందుకొని అన్నుంచెల్లి ఉసుకో అన్నది. జర్ర అయినాక చూసుకుంటే టీవీ లేదు. ఓరక్కో బయటున్న టీవీ ఎవరంతకపోయిర్రా అని బుడ్డ కెమెరాలు లంకితే అమ్మగారి లీలలు కనబడ్డాయి. ఎమ్మటే పోలీసులకు ముచ్చట ఎరిక చేస్తే గా పనిగల పాపమ్మ ఎవరు కావచ్చు అని ఎంకలాడుతుర్రు పోలీసోళ్ళు. చూడుర్రి ఎట్లుందో ముచ్చట. చలో మరివ్వనమాట ఇయాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.